హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా నేనైతే చిన్నుల్లిపాయ కారం అయితే చేయబోతున్నాను అనమాట. ఇంక ఈ టైంలో అయితే ఇంకా ఏదో ఒకటి తినాలనిపించింది కదండి. ఇంకా అదే విధంగా ఇంక ఈ కర్రీస్ ఇంకా అవి తిన్నా కానీ నోరంతా అసలు చేదుగా ఉంటుంది. అందుకని చెప్పేసి పాతకాల పద్ధతిలో నేనైతే ఇంకా వెండి మిరపకాయల కారం అయితే చేయబోతున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఇంకా అసలుకి గుండెపల్లి అమ్మమ్మ ఉంది కదండి, ఇంకా అమ్మమ్మ చేత చేయించుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ అమ్మమ్మ అయితే ఇప్పుడు ఈ టైంలో శుక్రం చేయించుకుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అప్పుడు ఎప్పుడో నేర్పించింది అనమాట. అదే పద్ధతిలో ఇంక ఈ రోజు అయితే చిన్నుల్లిపాయ కారం అయితే చేయబోతున్నాను. వాటిలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను, మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇంకా ముందుగా వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలానే కరివేపాకు అండి. ఇంక ఇప్పుడే చర్చి దగ్గర చెట్టు ఉంటే బావ అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, అలానే కల్లుప్పు. ముందుగా వచ్చేసి ఇంకా గ్యాస్ అయితే ఆన్ ఆన్ చేసేసుకొని ధనియాలు మొత్తం అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇవి మొత్తం పోసేసుకోవాలండి. ఈ మొత్తం అయితే ఇంకా అసలుకి మాడకుండా అయితే లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. సరేనండి, మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదా, పక్కకు తీసేసుకుందాం. అయితే కరివేపాకు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చిటికెడు అయితే ఆయిల్ పోసేసుకుందాం. కరివేపాకు అయితే వేగింది కదండి, అందులోనే ఎండుమిరపకాయలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, కరివేపాకును ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను కదా. మొత్తం అయితే ఒక ప్లేట్లో తీసేసుకొని మొత్తం రోట్లో నూరేసుకుందాం పదండి. ఓకే అండి, ముందుగా అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకుని అయితే నూరేసుకుందాం.
ఈ బాగా నూరేటప్పుడు అయితే స్మెల్ అయితే అసలు మామూలుగా లేదండి, స్మెల్కి కడుపు నిండేటట్టుగా ఉంది. మొత్తం అయితే నూరేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా అదే విధంగా అయితే మొన్నటి రోజున అప్పుడు మక్క ఉన్నప్పుడు మునగాకు కారం చేయించాను కదా, ఇంక ఇలానే చిన్నులపాయ కారం, మునగాకు కారం ఇవన్నీ మీకు కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. నా చేతుల ద్వారా అయితే మీకు కొట్టి పంపిస్తాను, సరేనా? కానీ మీ కళ్ళ ముందే ఇంకా మొత్తం చేసేస్తున్నాం కదండి, ఏ రిమార్క్ లేకుండా. సరేనండి, మా వద్ద అయితే ఇంకా మొన్నటిదాకా అన్ని పికిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవేనైతే ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఇంకా అదే విధంగా అయితే కారాలు అయితే అన్ని రకాల కారాలు అయితే చేసి ఇంకా ఇలానే మిక్సీలు గ్రైండర్లో కాకుండా చేత్తోనే కొట్టి అయితే మీ అందరికైతే పంపిస్తానండి. ఇంకా చాలా మందికి ఏంటంటే ఇంక ఈ రొయ్యి పొట్టి కారం తినాలని, చేపల కారం తినాలని చెప్పేసి అన్ని కారాలు అయితే ఉంటాయండి. కరివేపాకు కారం, అలానే పుదీనా కారం, మళ్ళీ చిన్నులపాయ కారం, అలానే ఇంకా రొయ్యి పొట్టు కారం, చేపల కారం, ఇంకా అన్నీ అండి. ఇంకా అలాంటి వట్టి తుణుకుల కారం చాలా అంటే చాలా బాగుంటాయి. రకాల రకాలు ఉన్నాయి కారాలు కూడా. మునగాకు కారం మీ అందరికి తెలిసిందే కదండి, టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది అనమాట. ఇంకా ఈ నీసు మనకు రోజు తినాలనిపించిన వాళ్ళకైతే ఇంక ఇలా పికిల్స్ లానే ఇంక ఈ కారాలు కూడా అన్నీ అయితే రకాలుగా చేసేసుకోవచ్చు, సరేనా? ఒక్కొక్కటిగా అయితే నేను అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? ఇంక ఈ కారం ఎలాగుందని చెప్పేసి టేస్ట్ చేసి మీకు మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి. సరేనండి, మెత్తగా మెదిగించుకున్నది మొత్తం అయితే ఇంకా ఆ విధంగా అయితే పక్కకు అయితే తోడేసుకున్నాం కదా. అలానే ఇంక ఇది మిగతాది కూడా మొత్తం నూరేసుకున్నాం. సరేనండి, ఇంకా అదే విధంగా అయితే నేనైతే ఇంకా ధనియాలు, జీలకర్ర ఇవి మొత్తం అయితే చాలా తీసుకున్నాను కదా. ఎందుకంటే అప్పుడప్పుడు మనం చికెన్ కర్రీలోకైనా ఇంక ఇలా సాంబార్ మొత్తం కలిపేసుకున్నాను అని చెప్పేసి ఇంకా దీంట్లోనే కొంచెం తీసేసుకున్నాను అనమాట. మనకైతే కారంలోకి ఎంత అవసరం లేదని చెప్పేసి ఇంకా ఈ మ్యాటర్ పక్కన పెట్టేస్తే మొత్తం అయితే బాగా మెత్తగా అయితే అసలు మనం మిక్సీలో పట్టుకున్న విధంగానే ఉంది కదండి. మెత్తగా అయితే చాలా బాగా అయితే మెత్తగా మెదిగేసింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అని చెప్పేసి ఇంకా మిక్సీలో పట్టేసుకుంటా. రోట్లో చూడండి ఎంత మెత్తంగా అయితే చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. మొత్తం అయితే మెదిగినట్టే కదా. ఇంకా కల్లుప్పు వేసేసుకోవాలి.
చాలకపోతే మళ్ళీ అయినా రుచి చూసి ఇంక మళ్ళీ కల్లుప్పు వేసేసి నూరాలన్నమాట. కల్లుప్పు వేసిన తర్వాత కరివేపాకు అలానే ఎండుమిరపకాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. చూడండి గలగల అంటున్నాయి. ఇంక ఇలా అంటేనే మనకు మెత్తంగా మెదిగేది. ఇంక చూడండి ఎమ్మటిని మన చేతులు ఇలా కలపంగానే అసలు పొడైపోతుంది అనమాట. అవే కొంచెం కొంచెం వేసేసుకొని నూరేసుకుందాం. ఓకేనండి, మొత్తం వేసేసుకొని బాగా మెత్తంగా అయితే నూరేసుకున్నాం కదా. ఇంక ఇవైతే ఒక పక్కకు తోటి వేసుకొని చున్నీలపాయలు ఉన్నాయి కదండి, లాస్ట్గా అయితే ఇంక చున్నీలపాయలు వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనమాట. చున్నీలపాయలు వేసేసుకొని మొత్తం నూరేసుకుందాం. బాగా మెత్తంగా నూరేసుకున్న తర్వాత కారం మొత్తం కలిపేసుకొని నూరేసుకుందాం. ఓకేనండి, మనకైతే చిన్న కారం అయితే చాలా బాగా అయితే కుదిరింది కదా. ఇంకా చూడండి ఎంత బాగా మెత్తంగా అయితే నూరేసుకున్నాను. మొత్తం నూరేసుకున్నట్లే చున్నీలపాయలకి చున్నీలపాయ కారం అన్నప్పుడు చున్నీలపాయలు మనకి ఎక్కువ ఉంటేనే ఇంకా అసలు తినేటప్పుడు ఆ వాసనకి ఇంకా తినాలనిపించింది కదా. ఇదైతే మళ్ళీ ఇంకా ఆయిల్లో తిరగమాతేయటం కదా అయితే ఇంకా అసలు బాగోదండి, ముద్ద ముద్ద అయిపోద్ది. మనకైతే ఇంక ఇట్ట పొడి పొడిలాడుతూ ఉంటే వేడి వేడి అన్నంలోకి అలానే దోశల్లోకి ఇడ్లీలోకి ఇంక మనకైతే ఈ కారం వేసుకొని తింటుంటే ఇంకా తినాలనిపించింది అనమాట. వేడి వేడి ఇడ్లీ దోశ ఇంకా అన్నంలోకి ఇంకా చాలా బాగుంటుంది. వర్షానికైతే అన్నంలో వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని కారం వేసుకుని తింటే ఇంకా బాగుండిద్ది. నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. మొత్తం అయితే డబ్బాలు అయితే సర్వ్ చేసుకున్నాం. స్మెల్ మాత్రం మనకి అదిరిపోయిందండి అసలుకి. త్వర త్వరగా అయితే ఇంకా వేడివేడి అన్నం వండేసుకొని ఇంకా అన్నంలోకి అయితే తినేస్తాను. మీ అందరికి ఇందాక నుంచి అయితే చెబుతున్నదే కదా, మీకు కావాలనుకుంటే ఇంక ఈ కారం చిన్నులపాయ కారం కానీ మనకి మళ్ళీ రొయ్య పొట్టు కారం కానీ చేపల కారం మునగాకు కారం కానీ పుదీనా కారం కానీ కొత్తిమీర కారం ఏదైనా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అన్నీ మీరు కావాలనుకుంటే ఇంక అప్పటికప్పుడు చేసి అయితే ఇంక నా చేతుల ద్వారా అయితే కొట్టి అయితే పంపిస్తానండి. ఈ మిక్సీలు అవి అంటారా అంత టేస్ట్ అనిపించింది మనకి, డైరెక్ట్గా రోట్లో నూరేసుకుంటే చాలా టేస్ట్ అనిపించింది కదా. కావాలనుకున్న వాళ్ళు అయితే స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది. ఇంకా అలానే పికిల్స్ కూడా మన వద్ద అన్ని పికిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. సరేనా, ఇంక వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. చున్నీలపై కారం ఎలాగుందో కామెంట్ చేయండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.